టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లా వేంకటాచలం మండల కేంద్రంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. వాలంటీర్లను బెదిరించి రాజీనామా చేయించేలా వైసీపీ ప్రభుత్వం చేస్తుందని తెలిపి, మీరు ఉండండి, వాలంటీర్లకు మీరు బెదిరింపులకు భయపడి రాజీనామా చేయొద్దని, మీకు పదివేల రూపాయలు పెంచి ఇస్తామని కూటమి చెప్పిందని తెలిపారు.
వాలంటీర్ని బెదిరించి రాజీనామాలు చేస్తున్నారు గ్రామాలు గ్రామాలు. నేను ఒకటే వాలంటీర్లకు చెప్తున్నాను, మీకు మీరు ఉండండి, మీకు పదివేల రూపాయలు చేస్తామని కూటమి చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి అనౌన్స్ చేసినారు. మీకు పదివేలు వస్తుంది, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. వాళ్ళ బెదిరింపులకు లొంగి ఈరోజు వరిగొండలో కూడా ముప్పై మందిని రాజీనామా చేయమని బాగా బాగా ప్రెషర్ పెడతారు. ధైర్యంగా నిలబడండి, మీరు ఇంపార్షియల్గా ఉండండి, ఎలక్షన్స్లో మీరు ఇంటర్ఫీర్ కాబోకండి, వాళ్ళు చెప్పినా మా వాళ్ళు చెప్పినా కాబోకండి, పద్ధతిగా ఉండండి. డెఫినెట్గా మీకు పదివేల రూపాయల జీతంతో వాలంటీర్లు అందరూ కొనసాగుతారు. దుర్మార్గంగా ఉంది. రెండోది ఏంటంటే వెంకటాచలం కానీ ఎంఆర్ఓలంతా ఆ పట్టా కాగితాలు వాళ్ళ చేతికి ఇచ్చి పెట్టారు. ఎవరు వైసీపీ నాయకుల చేతికి ఇళ్ల పట్టాలు ఇచ్చి పెట్టారు, భూముల పట్టాలు ఇచ్చారు. రికార్డ్స్ మార్చేస్తారు, రీసర్వే పేరుతో రికార్డులు మార్చేస్తారు. వీటన్నిటికీ ఫలితం అనుభవిస్తారు. మరో స్వాతి కావద్దని చెప్పేసి నేను తెలియజేస్తున్నా ఎంఆర్ఓలకు కానీ, ఆర్ఐలకు కానీ, విఆర్ఓలకు కానీ, రెవెన్యూ సిబ్బందికి. పొదలకూరు ఎంఆర్ఓ తహసీల్దార్ స్వాతి ముత్యం ఆమె మూడున్నర సంవత్సరం అయిపోయింది సస్పెండ్ అయ్యి. మొన్న మంత్రి వాకిట్లో పోయి ఆయన కలవాలా, నేను ఇబ్బందులో ఉండానంటే అక్కడి నుంచే బయట నుంచే వెళ్ళిపోమన్నాడు. కలిసేదానికి కూడా అవకాశం లేదు. అదే గతి అందరికీ పట్టదు. దయచేసి మీరు ఈ ఎలక్షన్స్ టైంలో పిచ్చి పిచ్చిగా ఆ పట్టాలు వాళ్ళ చేతికి ఇచ్చి పెట్టి తిరిగి తీసుకోండి. మీరు వాళ్ళ చేతికి ఇచ్చి ఉంటే తెప్పించి తీసుకోండి, లేదా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి, మేము మాట్లాడతాం. ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వండి. వాళ్ళ దగ్గర పట్టాలు పెట్టుకొని ఎలక్షన్లో ఓట్ల కోసం క్యాంపెయిన్ చేసేదేంటి? ఏంది దుర్మార్గం?
దీన్ని స్పేర్ చేసే ప్రసక్తి లే. రెండు, వాలంటీర్లు జోలికి పోయినా ఒప్పుకునే ప్రసక్తి లే.
మే పదమూడో తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి ప్రజలు అత్యధిక మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా ఏ మండలానికి వెళ్ళినా ప్రజలు ఓపెన్గా బయటపడి చెప్తున్నారు. నేను ఒక్కటే సర్వేపల్లి ప్రజలను కోరుకుంటున్నా, చంద్రమోహన్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలుగా ఆయన గెలవా గెలిపే ముఖ్యం అనుకోనుంటే ఈ సీట్ ఎప్పుడో మారుండేవాళ్ళు. రెండు వేల తొమ్మిదిలో మారమన్నా వెంకటగిరి నుంచి పోటీ చేయమని, రెండు వేల పద్నాలుగులో కోవూరు నుంచి పోటీ చేయమని, రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు, నేను, అప్పటి మంత్రి నారాయణ గారు సర్వేపల్లి వద్దనే వద్దు, నువ్వు నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయమని చెప్పినా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను రెండుసార్లు గెలిపించారు, రెండుసార్లు మంత్రి అయ్యా, గెలిచినా ఓడినా ఆ ప్రజలకి సేవ చేయడమే నా ఆలోచన అని చెప్పి ఆయన సర్వేపల్లి ప్రజలనే నమ్ముకున్నారు. ఆయన గెలవాలనుకుంటే జిల్లాలో ఎక్కడైనా పోటీ చేస్తుండొచ్చు, కానీ సర్వేపల్లి నుంచే నేను మళ్ళీ గెలవాలా అనే ఒక లక్ష్యంతో, ఒక కసితో ఈ నియోజకవర్గంలో జరిగే అక్రమాలు, అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి ఐదు సంవత్సరాలు నిరంతరం పోరాటం చేశాడు. ఈరోజు సర్వేపల్లి కాదు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండే పదకొండు నియోజకవర్గాలు, నలభై ఆరు మండలాలు, ఆరు మున్సిపాలిటీలు, నెల్లూరు కార్పొరేషన్, అక్కడ పోటీ చేసిన నాయకులు గెలవాలని ఎంత తపనుందో తెలుగుదేశం కార్యకర్తల్లో ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినా సోమిరెడ్డికి ఎలా ఉందని తెలుగుదేశం కార్యకర్తలు అందరూ అడుగుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరూ చంద్రమోహన్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నారు. నేను చేతులెత్తి నమస్కరిస్తూ సర్వేపల్లి ప్రజలను కోరుకుంటున్నా, చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఈసారి గెలిపించుకోవాలా, దుర్మార్గమైనటువంటి పాలన అందించిన కాకాని గోవర్ధన్ రెడ్డిని ఓడించాలా అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడికి పోయినా ఐదు సంవత్సరాలు ప్రజలు చూశారు, దానికి తెరదించమని కోరుకుంటూ భారీ మెజారిటీతో సోమిరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.